తులారాశి తులారాశి వారికి వచ్చేప్పటికి శుక్రమౌఢ్యం అనేది ఏదైనప్పటికీ కూడా కొంత ఆరోగ్యం మీద ఎక్కువే ప్రభావం చూపించడానికి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఏదైనప్పటికీ కూడా ఈ గొంతుకు సంబంధించిన విషయాల్లో ఒకటి, తర్వాత మరి జీర్ణ వ్యవస్థకు సంబంధించిన విషయాల్లో అనారోగ్యం ఎదుర్కోవటం అనేది అయితే కనిపిస్తుంది. కానీ ఎక్కడ మంచి జరుగుతుందా అంటే కనుక ఖచ్చితంగా వీరి యొక్క శత్రువుల మీద వీరు విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. చేసే ఉద్యోగం దగ్గర అవ్వచ్చు, లేదా ఇతరత్ర అవ్వచ్చు, ఎక్కడైనప్పటికీ కూడా శత్రువుల మీద వీరిది పైచేయి అవ్వడానికి తులారాశి వారికి కొంత ఈ మౌఢ్యమి కలిసి వచ్చే అంశంగా పరిగణించవచ్చు. తర్వాత బయట నుంచి రావాల్సినవి ఏమైనా ఉంటే కనుక అప్పులు ఇచ్చి కానీ ఇతరత్ర కానీ ఏమైనా మనకి వారసత్వంగా రావాల్సినవి కానీ అలాంటి వాటిల్లో కొంత ముందుకెళ్ళే పరిస్థితి అయితే కనుక తులారాశి వారికి అయితే ఎక్కువగా కనిపిస్తుంది. వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారైతే జాగ్రత్తగానే ఉండాలి. భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు వస్తూ ఉండటం, తర్వాత ఒకరి ప్రవర్తన ఒకరికి నచ్చకపోవటం కానీ అనుమానీయంగా ఉండటం అనేది కానీ అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆర్థికంగా కూడా ఎంత జాగ్రత్తగా ఉందామనుకున్నప్పటికీ కూడా సాధ్యం కాని పరిస్థితి ఉంటుంది. ఇప్పటికే కొంత ఇబ్బంది పడుతున్నట్టయితే కనుక ఇప్పుడు మరింత ఇబ్బందుల్లోకి పడే పరిస్థితి అయితే కనుక వృశ్చిక రాశి వారికి కనిపిస్తుంది. కనుక శుక్రమౌఢ్యం వీరికి బాగా మరి ఉపయోగపడేలాగా మాత్రం లేదు. ధనుర్రాశి వారికి మాత్రం మంచి ఫలితాలు మౌఢ్యం వల్ల రావటం అనేది అయితే కనిపిస్తుంది. అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే కనుక అవి చాలా వరకు తగ్గుముఖం పట్టడానికి అవకాశం ఉంది. ఖర్చులు అధికంగా ఉన్నప్పటికీ కూడా రాబడి పెరిగే పరిస్థితి కూడా ఎక్కువగానే కనిపిస్తుంది. ఇప్పటిదాకా మీకు ఏదైనా సరే బాధ పెడుతున్న స్త్రీలు ఎవరైనా ఉంటే కనుక, లేదా మన యొక్క బంధువుల్లో స్త్రీల పరంగా ఏదైనా సరే తరచూ సమస్యలు ఉత్పన్నమవుతున్నా కూడా అలాంటి సమస్యలన్నీ కూడా తొలగి కొంత శాంతి కలగడానికి కూడా ధనుర్రాశి వారికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మకర రాశి వారికి మాత్రం వృత్తి ఉద్యోగాలు, సంతాన విషయాల్లో ఇబ్బందులు ఏర్పడే పరిస్థితి కనిపిస్తుంది. సంతానం తీసుకునే నిర్ణయాలు వీరికి ఇష్టం లేకపోవటం, రుచించకపోవటం అనేది ఉండొచ్చు. తర్వాత ఇంటికి సంబంధించిన విషయాల్లో కూడా ఏదో రకమైన తరచూ వాగ్వివాదాలు చోటు చేసుకోవటం అనేది, ఉద్యోగంలో ఎంతో సాఫీగా వెళ్ళిపోతుంది, మనకేం తిరుగులేదు అనుకున్న వారికి కూడా ఉన్నట్టుండి ఒక కొరకరాని కొయ్యలాంటి సమాచారం ఏదైనా సరే మన దృష్టికి రావడానికి కానీ, మన మెయిల్స్ రూపంలో రావడానికి కానీ అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే మకర రాశి వారు సాధ్యమైనంత వరకు కూడా బాగా అవసరం ఉంటే తప్ప మరి ఉద్యోగ మార్పుల కోసం ప్రయత్నం చేయకుండా ఉండటం అనేది మంచిది. కుంభరాశి వారు కుంభరాశి వారికి అయితే కనుక ఇంటికి సంబంధించిన ప్రయత్నాలు ఆలస్యమయ్యేలాగా ఉన్నాయి. అంటే ఏదైనా సరే మనం స్థలం కొనటం కానీ అమ్మటం కానీ, లేదా ఇల్లు కొనుక్కోవటం కానీ అమ్మటం కానీ, ఇలాంటి విషయాల్లో ఎక్కడొక్కడ ఏదో రకమైన కొంత తేడా కలగడం అనేది అయితే పరిస్థితి ఎక్కువగా కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా ఇతరత్ర కొంతవరకు లాభం ఏంటి అంటే కనుక సాధారణంగా మనం ఏదైనా సరే విదేశాలకి వాటికి వెళ్ళాలి అనుకునే ప్రయత్నాల్లో ఉంటే ఆ ప్రయత్నాలు ఇబ్బందులు లేకుండా ముందుకెళ్ళగలిగే పరిస్థితి కనిపిస్తుంది. తర్వాత ఇదే మూడమిలో నాన్నగారి ఆరోగ్య విషయంలో కొద్దిగా ఎక్కువగా శ్రద్ధ తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. కనుక నాన్నగారికి ఏదైనా సరే చిన్న చిన్న ఆరోగ్యరీత్యా ఏదైనా మార్పులు కనుక వారి యొక్క శారీరకంగా కనిపిస్తే కొద్దిగా శ్రద్ధ తీసుకుని ఏదైనా సరే ముందు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం అయితే కనుక మరి కుంభరాశి వారికి ఎక్కువగా కనిపిస్తుంది. మీనరాశి మీనరాశి వారికి అయితే కనుక ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఉన్నాయి. ఇప్పటిదాకా ఏదైనా సరే అనారోగ్య సమస్యలు అనేవి ఉంటే కనుక వాటి యొక్క తీవ్రత చాలా వరకు తగ్గిపోవటం అనేది అయితే కనిపిస్తుంది. ఇతరుల ద్వారా మీకు ఏదైనా సరే చికాకులు తరచూ ఏర్పడుతున్నా, లేదా మీరు పనిచేసే చోట మరి స్త్రీలు లేదా మరి స్త్రీలకైతే కనుక పురుషులు ఎవరైతే ఉంటారో వారి ద్వారా మీరు ఇప్పటిదాకా ఏదైనా సరే ఒక వేధింపులు కనుక పడుతున్నట్టయితే కనుక వాటి నుంచి మీకు కొంత ఉపశమనం లభించడానికి కూడా మీనరాశి వారికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఏదైనా సరే కొత్తవి కొనుగోలు చేయాలి అనుకుంటే కనుక సాధ్యం అవటం అనేది కూడా, అంటే మూడములో కొంతమందికి అనుమానం ఉంటుంది కొత్తగా ఏదైనా సరే వాహనాలు కొనొచ్చా లేదా అని. అయితే వాహనాలు తీసుకోవచ్చు, అది మరీ అంత ఇబ్బందికరమైన పరిస్థితి కాదు. ముఖ్యంగా ఏదైనా సరే పెళ్ళిళ్ళు కానీ పెద్ద పెద్ద శుభకార్యాలు తప్ప సాధ్యమైనంత వరకు కూడా వెళ్ళొచ్చు. కనుక వాహనం కొనుగోలు అనేది ఏదైనా ఉంటే కనుక అలాంటిది మీరు పెట్టుకోవచ్చు. అయితే ఇక్కడ మనకి వాహనం కొనుగోలు వచ్చేప్పటికి ఏంటంటే ఏదైనప్పటికీ కూడా ద్విచక్ర వాహనం, చతుర్థ చక్రం అంటే కార్ల వరకు ఉపయోగపడుతుంది తప్ప తర్వాత ఏవైతే హెవీ వెహికల్స్ ఏవైతే ఉంటాయో లారీలు కానీ మరి బస్సులు కానీ ఇలాంటి పెద్దవి ఎవరైతే ఏవైనా సరే కొనాలనుకుని ఉంటే కనుక వాటిని మటుకు మూడంలో కొనకుండా ఉండటం అనేది మంచిది. సామాన్య వాహనాల వరకు ఖచ్చితంగా మూడంలో అయినా సరే కొనుగోలు చేసుకోవచ్చు. ఇది మీనరాశి వారి ఫలితాలు. ఇప్పుడు మనం పన్నెండు రాశుల యొక్క ఫలితాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మనం పన్నెండు రాశుల్లో కూడా ఏదైతే శుక్ర బలం తక్కువ ఉంది, శుక్రమౌఢ్యమి అన్నాం కనుక ఈ శుక్రమౌఢ్యంలో మరి ఈ పన్నెండు రాశుల వారు ఏ ఏ రత్నం ధరిస్తే వాళ్ళకు ఉన్నంతలో మంచి జరుగుతుంది అనేది ఒకటి. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఎటువంటి పరిహారాలు పాటించడం వల్ల ఈ మౌఢ్యంలో ఏదైనా సరే కొంతవరకు మనకి శుభం ఫలితాలు పెరిగే అవకాశాలు ఉంటాయా అనేది కనుక చూసుకున్నట్టయితే సాధారణంగా శుక్రుడికి ఏదైనా మనం పెట్టే వజ్రం అంటే రత్నం అనేది ఏదైనా ఉంటే అది వజ్రం.
అయితే ఈ వజ్రం అనేది అందరూ కూడా ఒక్కోసారి పెట్టుకునే స్తోమత ఉండకపోవచ్చు. కనుక ఏదైనా శుక్రుడికి ప్రత్యామ్నాయంగా మనం ఏదైనా సరే రత్నం పెట్టుకోవాలి అనుకుంటే కనుక జరికాన్ అనే రత్నం అనేది అయితే ఉంటుంది. ఆ జరికాన్ అనేది కానీ, తర్వాత మోయిసానైట్ అనేది ఉంటుంది మనకి, అది శాత వజ్రం అని కూడా అంటూ ఉంటాం. కనుక దాన్నైనా సరే ధరించవచ్చు. కనుక ఏదైనా సరే ఈ రెండు రకాల రత్నాలు పెట్టడం వల్ల కూడా మంచి జరగడానికి ఉంటుంది. తర్వాత శుక్రవారాలు మీకు ఏదైనా సరే గోశాలలు కనుక తెలిసినట్టయితే, లేదా మీకు ఆవుల సౌలభ్యం ఉన్నట్టయితే ఆవులకి ఏదైనా సరే శుక్రవారాలు అప్పుడప్పుడు మేత పెట్టడం వల్ల కూడా మరి శుక్రుడి యొక్క కరుణ పెరగడానికి అవకాశం ఉంటుంది. లేదు అంటే కనుక ఏదైనా సరే మరి లక్ష్మీదేవికి అప్పుడప్పుడు కలకండ నివేదన చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు వస్తాయి.